ఇప్పుడు మళ్ళీ ఇలా అన్నాడు. భార్య బంగారు చెంబుతో శుద్ధజలం ఇచ్చింది. ఆ నీళ్లు పోశాడు. శివలింగం అంతా కడిగినట్టు అయిపోయింది. ఇప్పుడు ఇలా చేయి పెట్టాడు, పెరిగిచ్చింది. పెరుగు ఎత్తి పోస్తే బిళ్ళల బిళ్ళలుగా పడి మీద తూలుతుంది. చెంబు కింది వరకు దింపాలి అభిషేకం చేసేటప్పుడు. దింపి పోస్తే మీదకి తూలకుండా శివలింగం అంతా అలదుకుంటుంది. ఇప్పుడు మళ్ళీ శుద్ధజలం చేశాడు. ఆ పెరుగు బిళ్ళలు దిగిపోయాయి. తేనె తీసుకున్నాడు, అభిషేకం చేస్తున్నాడు. ఎర్రగా ఏదో ఆ బట్టలోంచి పైకి కనపడేటటువంటి సన్నటి నేతనేసినటువంటి బట్ట ఎలా ఉంటుందో తేనె అలా జారిపోతోంది. ఇప్పుడు మళ్ళీ శుద్ధజలం పోశాడు. జిగురు జిగురుగా పట్టీలు పట్టీలుగా కిందకి దిగుతుంది తేనె. ఆ దిగిపోయినటువంటి స్థితి చూశాడు. నేతి పాత్ర జాగ్రత్తగా పట్టుకోవాలి. పట్టుకున్న చోట నెయ్యి తగిలితే జిగురు చెంబు పడిపోతుంది. కింద పొడిగా తుడిచి భార్య చేతిలో పెట్టింది. అది పట్టుకుని నేతిని పోస్తున్నాడు. బరువుగా మెల్లిగా దిగుతుంది.